రెండవది ఏంటంటే ఈ 6 సిక్సర్స్ బడ్జెట్ ప్రారంభంలోనే 3 సిక్స్లు ఎగిరిపోయినాయి. ఇక 3 సిక్స్లు అవి 3 మూడులకు తగ్గిపోయినాయి. కేటాయింపులు సగం సగమే కేటాయించారు. లబ్ధిదారులన్నా కోత పెడతారు, లేకపోతే ఈ పథకాలన్నా కోత పెడతారు, లేకపోతే బకాయిలన్నా పెడతారు తప్ప అది నిజాయితీతో కూడింది కాదు. అందుకనే ఈ సిక్సర్స్ని అమలు జరపడంలో వాటిల్లో కూడా నిజాయితీ కనిపించటం లేదు. అయితే మా ఉద్దేశం ఏంటంటే రెండు ముఖ్యమైన భాగాలు ఉన్నాయి. ఒకటి మహిళలు, యువకులు. వీళ్ళు రెండింటినీ మొండిచేయి చూపించేశారు. యువకులకి ఇస్తామన్న నిరుద్యోగ భృతి లేదు, ఉపాధి లేదు. డిఎస్సి ప్రకటించామని చెప్పేసి అన్నారు. ఇప్పుడు డిఎస్సిని మళ్ళీ వాయిదా వేసే పరిస్థితి కనపడుతుంది. వర్గీకరణని చేసిన తర్వాతనే ఆలోచిస్తామని చెప్పేసి వాయిదా వేసే అవకాశం కనపడుతుంది. వర్గీకరణకు దీనికి సంబంధం ఏమిటి? ఓ 15% వర్గీకరణకు వర్తించుతుంది అనుకోండి. ఆ 15% సీట్లను ఫిలప్ చేయకుండా అట్టి పెట్టండి, మిగతా వాటిని ఫిలప్ చేయడానికి ఏమి ఇబ్బంది? ఇది పెట్టి మొత్తం అసలు ఉద్యోగాలు నింపకుండానే ఎగ్గొట్టేదానికి, సాధ్యమైనంత ఆలస్యం చేయడానికి దీన్ని సాకుగా వినియోగించుకుంటున్నాడు తప్ప ఆ రకంగా నిరుద్యోగ యువకులతోటి వాళ్ళ జీవితాలతోటి ఆటాడటం తప్ప ఇంకోటి కాదు. అందుకని ఇది కూడా తీవ్రమైన అభ్యంతరకరమైందని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.